శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. అలాగే చివరిలో కందాయ ఫలాలు కూడా తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, ఆరోగ్యము, మనశ్శాంతి ఈ సంవత్సరం అంతా సుఖశాంతులతో గడిచిపోవాలని ప్రసాదించాలని కోరుతూ ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారి పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. పునర్వసుకు నాలుగవ పాదానికి హి, అలాగే పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు హు హే హో డా, అలాగే ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి డి do day do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంది. రాజ్యభుజం ఆరు, అవమానం ఆరుగా ఉంది. అనగా వీరికి ఆదాయం చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పవచ్చు. నక్కం దొక్కినట్టుగా ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిలో కూడా కూడా వీరికి నష్టం అనేది అంటే ఏంటో తెలియకుండా సంపాదన ఉంటుంది వీరికి. ఈ రకంగా వీరికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే లాభస్థానంలో గురుగ్రహ సంచారము, భాగ్యాధిపతి లాభస్థానంలో సంచారం, శుభగ్రహమైన ధనకారకుడు, అలాగే కుటుంబకారకుడు, సంతానకారకుడు, జ్ఞానకారకుడు అయిన గురు భగవానుడు లాభస్థానంలో సంచారం చేయడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావించవచ్చు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కర్కాటక రాశి వారికి ఈ విధంగా లాభస్థానంలో శుభగ్రహ సంచారం వల్ల అధిక శుభఫలితాలు కలుగుతాయి. ఇకపోతే వీరికి ఉన్న ఒకే ఒక ఇబ్బందికర వాతావరణం ఏంటంటే అష్టమ శని దోషము ఉంటుంది. గ్రహ యొక్క స్థితిగతులను పరిశీలిస్తే ఈ రాశి వారికి మే ఒకటో నుండి సంవత్సరాంతం వరకు లాభస్థానంలో గురుడు తామ్రమూర్తిగాను, శనీశ్వరుడు సంవత్సరం అంతా అష్టమ స్థానమందు రజితమూర్తిగాను, అలాగే రాహుకేతులు సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు భాగ్యం అంటే తొమ్మిదవ స్థానంలో రాహు, తృతీయ స్థానంలో కేతువు సువర్ణ మూర్తులుగాను సంచరిస్తారు.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా పూర్తిగా గురుబలం ఉంది కాబట్టి దీర్ఘ సంచార గ్రహాల్లో రాహువు శనీశ్వరుడు కొంత ప్రతికూలత ఉన్నప్పటికీ గురుబలం వలన చాలా వరకు ఫలితాలు శుభ శుభంగానే ఉంటాయి, అనుకూలంగానే ఉంటాయి. అష్టమ శని ప్రభావం ఈ సంవత్సరం కూడా ఉంది కాబట్టి, పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం కూడా ఉంది కాబట్టి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని సంచారం వల్ల చేసే ప్రయత్నాల్లో ఇబ్బందులు కలగడము, ప్రయత్న కార్యాలన్నీ విఫలం కావడము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడము, అనారోగ్య సమస్యలు రావడము, చేసే పనిలో సరిగా సాగకపోవడం వల్ల ధననష్టం జరిగే అవకాశాలు మరియు ప్రయాణాల్లో కొంత ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రాణభయం ఉంటుంది కాబట్టి అననుకూల సమయంలో ప్రయాణం చేయకుండా ఉండడం మంచిది. ఆకస్మిక అపాయాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. మీరు మనసు పెట్టి పనిచేస్తే మీరు చేసే పనులలో కొంత మీకు ఇబ్బంది లేకుండా మీరు ఆ పనులను సాధించుకోగలుగుతారు. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు మంచి పలుకుబడి, పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లాభస్థానంలో గురు గ్రహం సంచారం సంతానకారకుడు కాబట్టి మీ సంతానం మీకు సహాయకారిగా ఉంటుంది. మీకు ఏదో రకంగా వారి సహాయం ద్వారా మీరు లబ్ధి పొందుతారు. ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలు, అభివృద్ధి ఉంటుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. అలాగే జీవితంలో వచ్చే అనేక ఒడిదుడుకుల్ని మీరు అధిగమించగలుగుతారు. గురు గురుగ్రహం యొక్క అనుకూలత చేత అష్టమ శని ఉన్నప్పటికీ కూడా. ఇకపోతే కష్ట మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. సొసైటీలో గౌరవ మర్యాదలు, సన్మానాలు పొందుతారు. వ్యాపారంలో ముందంజ వేస్తారు. అలాగే ఎవరైతే విదేశీ యాన విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్నారో వారికి విదేశీ యాన యోగం కలగడము, అలాగే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే ఫలించకపోవడం వల్ల వివాహ ప్రయత్నాల్లో ఇబ్బంది పడుతున్న వారికి ఈ సంవత్సరం కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. సంతానం గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో చాలా కాలంగా వారి సంతానం కలగలేదో వారికి సంతానం కలిగే పుత్ర సంతానం కలుగుతుంది. తప్పకుండా ప్రయత్నం చేస్తే ఈ ఈ సంవత్సరం లోపల ఈ రకంగా చాలా రకమైన శుభాలు ఈ సంవత్సరం గురు భగవాన్ యొక్క అనుగ్రహం చేత కలుగుతాయి. మీ యొక్క క్యారియర్ పరంగా ఉన్నత స్థితికి, వృత్తి వ్యాపారంలో మంచి పరిస్థితులు ఉండడమే కాక మీకు చేసే ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉంటారో వారు మీకు అవసరానికి తగ్గ సహాయం చేస్తూ ఉంటారు. ఈ రకంగా గురుబలం వల్ల అన్ని రకాల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శని అష్టమ శని స్థితి వల్ల కొంత కొన్ని విషయాల్లో కొంత అనారోగ్య సమస్యలు కానీ, కొంత బంధువులతో విరోధం కానీ, చేసే పనిలో ఇబ్బందులు కలిగినా మీరు కష్టపడి పనిచేస్తే అందులో రాణిస్తారు. అలాగే ఇక భాగ్యస్థానంలో రాహు సంచారం వల్ల కొన్ని శారీరకమైన మానసికమైన సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు కష్టపడి పనిచేస్తే పురోగమనం ఉంటూ సాధిస్తారు. కుటుంబ సభ్యులను ఇతరులను ప్రేమగా దయతో చూడవలసి ఉంటుంది. ముఖ్యంగా ముసలి వాళ్ళను మీరు ఆదరించాల్సి వచ్చింది. వారి అవసరాలను తీరుస్తూ విసుక్కోకుండా వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పరచడం వల్ల మీకు శని భగవాను యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే అష్టమ శని దోషం తొలగడానికి మీరు ఉదయమే లేవడం అలవాటు చేసుకోవడము, అలాగే నడక రోజు ఉదయం ఒక గంట సేపు వాకింగ్ చేయడము, లేదా వ్యాయామం చేయడము, యోగా చేయడము, ఏదో ఒకటి శారీరక శ్రమ చేయడం వల్ల మీకు శని భగవాను యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే పంచ కేతు తృతీయ స్థానంలో సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా భాగ్యస్థానంలో రాహు సంచారం ప్రతికూలంగా ఉన్నప్పటికీ గురుబలం ఉండడం చేత కొంత అనారోగ్య సమస్యలు అంతగా ఇబ్బంది ఉన్నప్పటికీ అవి కొంత సాధారణ స్థితికి వస్తాయి. అలాగే మొత్తం మీద పోల్చుకుంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా వరకు మెరుగైన ఫలితాలే ఉన్నాయని చెప్పొచ్చు. భాగ్యస్థానంలో ఉన్న రాహు సంచారము మరియు అష్టమ శని యొక్క సంచారం కొంత వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ కూడా గురుబలం అధికంగా ఉండడం చేత ఆ దోషాలు కొంత మీకు ఇబ్బంది కలిగించే ఉన్నాయి అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇబ్బందులు అనేటివి ఉంటాయి, వాటిని తప్పించుకోవడం కష్టం. మీరు కొంత కష్టపడి మీరు చేసే పనుల్లో శ్రద్ధ వహిస్తే మీకు ఆ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గృహంలో స్థిరచరాస్తులు, బంగారం వంటి వాటిని కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు పెడతారు ఎక్కువగా. అలాగే మొత్తం మీద ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. పూర్వంగా మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణాలు, శనిదోష నివారణగా దశరథకృత శని స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేసుకోవడము, లేదా శుభ్ర నవగ్రహాల్లోని నీలాంజన సమాభాసం రవిత్రం అగ్రం ఛాయమార్తాండ సంపత్తం తం నమామి శనైశ్చరం అనే స్తోత్రాన్ని ప్రతిరోజు పంతొమ్మిది సార్లు జపం చేసుకోవడము, ముసలి వాళ్ళను గౌరవించడము, వాళ్ళకి కావాల్సిన అన్ని సమకూర్చడము, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడము, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. వీలైతే లలిత సహస్రాన్ని చదువుకుంటే, అలా చదువుకోలేని వాళ్ళు దుర్గా సప్తశ్లోకి చాలా చిన్నది, మీరు ఒక రెండు నిమిషాల్లో చదివేసేయచ్చు. అది అది పారాయణ చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల దోషాలు తొలగుతాయి. ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.